కార్తిక పురణం 23వ అధ్యాయం. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తినొందుట. అగస్త్యుడు మరలా ఆత్రి మహర్షిని గాంచి, ఓ ముని పుంగవ, విజయమందిన పురంజయుడు ఏమి చేసెను వివరింపుడు అని అడుగగా ఆత్రి మహాముని ఇట్లు చెప్పిరి. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావము అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులనందరినీ ఓడించి నిరాటంకంగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడై పవిత్రుడు, సత్యదీక్ష తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తి ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయై ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశల తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవాదురంధుడై కార్తీక వ్రత ప్రభావమును కోటి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించి వాడై ఉండెను. ఇన్ని ఎలా అతడిప్పుడు విష్ణుభక్తాగ్రసరుడు సదాచార సత్పురుషులతో ఉత్తముడై రాణించుచుండెను. ఆయనను తనకు తృప్తి లోదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధముగా శ్రీహరిని పూజించినా కృతార్థుడగుదును అని విచారించుచుండగా ఒకానొకనాడు అశరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది. దాన్ని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచ్చటికేగి శ్రీరంగనాథస్వామిని అర్చింపుము. నీవీ సంసార సాగరమున దాటి మోక్షప్రాప్తి నొందుదువు అని పలికెను. అంతట పురంజయుడు ఆ శరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమున నున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్య నదుల్లో స్నానం చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథులను శేషశయనంపై పవలించియున్న శ్రీరంగనాథుని గాంచి పరవశముంది చేతులు జోడించి, దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష హృషీకేశ ద్రౌపది మాన సంరక్షక దీనజన భక్తపోష ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యమండలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో ఆయురారోగ్యములతో నుండిరి. అయోధ్య నగరము దృఢతర ప్రాకారముల కలిగి తోరణ యంత్ర ద్వారములు కలిగి మనోహర గృహగోపురాదులచో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగర మండలి వీరులు యుద్ధ నిర్భరులై రాజనీతి గలవారై వైరిగర్భ నిర్బంధకులై నిరంతరము విజయశీలులై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనామణులు హంసగజగామినులు పద్మపత్రయుత ఆలోచనలు నైపుల శోణిత్వము విశాల కటిత్వము సూక్ష్మ మధ్యత్వము సింహకుచ పీనత్వము కలిగి రూపవంతులని శీలవంతులని గుణవంతులని ఖ్యాతి కలిగి ఉండిరి. 23వ అధ్యాయం సమాప్తం. స్వస్తి. Om namha sivaya. Om namha sivaya. Om namha sivaya. హర హర మహాదేవ శంభో శంకర.